Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Friends, ఈరోజు మీ ముందుకి ఒక సరికొత్త వీడియోతో రావడం జరుగుతుందండి. ముందుగా ఎవరైనా మన ఛానల్ని వీక్షిస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి మినిమం ఒక టూ థౌజండ్ లైక్స్ వస్తాయని మీ నుంచి ఎక్స్పె ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాను. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం మీ జనరల్ నాలెడ్జ్ గురించి తెలుసుకోవడానికండి. ఈ వీడియోలో నేను ఒక ఐదు ప్రశ్నలు అడగడం జరుగుతుందండి. ఆ ఐదు ప్రశ్నలకి ఒకేసారి సమాధానం ఇచ్చిన వాళ్ళ పేర్లు లిస్టు టోకన్ నెంబర్లో రెడీ చేసి ఒక బాక్సులో వేసి ముగ్గురి మూడు స్లిప్పులు తీయడం జరుగుతుందండి. ఆ స్లిప్పులలో ఎవరి అకౌంట్ పేరు వస్తే వారికి ఒక్కొక్కరికి ఐదు వందల చొప్పున ముగ్గురికి ఇవ్వడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఒకే అకౌంట్ నుంచి ఐదు ఆన్సర్లు ఒకేసారి కామెంట్ చేయండి. నేను అడిగిన ప్రశ్నలకి వారికి మాత్రమే, ఒక్కొక్క ఆన్సర్ చెప్పిన వాళ్ళకి కాదు, ఒకేసారి ఐదు ఆన్సర్లు చెప్పిన వాళ్ళకి. పదండి మరి ఆ ప్రశ్నలు ఏంటో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, జూనియర్ గాండీవం వీర నరసింహారెడ్డి మొట్టమొదటిసారిగా ఏ ఊరిలో అంటే ఏ గ్రామంలో పాల్గొన్నాయి, ఏ గ్రామంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ బాగా గుర్తుపెట్టుకోండి. మొట్టమొదటిసారిగా ఏ ఊరిలో పాల్గొ పాల్గొన్నాయి, ఏ బహుమతిని కైవసం చేసుకున్నాయో కామెంట్ చేయండి. మరి రెండో ప్రశ్న, మొట్టమొదటిసారిగా జూనియర్ గాండీవం వీర నరసింహారెడ్డి మొట్టమొదటిసారిగా ఏ గ్రామంలో బుల్లెట్ బైకుని కైవసం చేసుకున్నాయి? గుర్తుపెట్టుకోండి, మొట్టమొదటిసారిగా జూనియర్ గాండీవం వీర నరసింహారెడ్డి ఏ గ్రామంలో మొదటి బహుమతి బుల్లెట్ బైకుని మొట్టమొదటిసారిగా గెలుచుకున్న గ్రామం ఏ గ్రామమో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా మొట్టమొదటిసారిగా వీక్షిస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని నొక్కండి. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు రావడం జరుగుతుంది.
అదేవిధంగా మూడో ప్రశ్న అండి, ఈ జత మహానంది పుణ్యక్షేత్రాన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ జత మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగిందండి, కైవసం చేసుకోవడం జరిగింది. మరి మహానంది పుణ్యక్షేత్రాన ఈ రెండు గిత్తలు మహానంది పుణ్యక్షేత్రాన ఈ రెండు గిత్తలు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆడడం జరిగిందండి, మనందరికీ తెలుసు. మరి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అనగా ఇప్పటి వరకు ఈ రెండు గిత్తలు పాల్గొన్న ప్రదర్శన నుంచి మహానంది పుణ్యక్షేత్రాన ఆడిన పందెం ఎన్నో పందెమో ఎన్నో పందెమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొకసారి తెలుపుతున్నా, ఈ ఐదు క్వశ్చన్ల ఆన్సర్లకి ఒకే అకౌంట్ నుంచి ఒకేసారి ఆన్సర్ పెట్టండి, ఆలోచించుకొని మరి ఒకేసారి ఆన్సర్ పెట్టండి ఈ ఐదు క్వశ్చన్లకి. మరి నాలుగో క్వశ్చన్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు అడగబోయే నాలుగో క్వశ్చన్ ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో పూర్తి వరకు చూడండి. నాలుగో క్వశ్చన్ ఏంటంటే, మేల్చెరు విభాగంలో ఈ జత తోలిన స్కోరు మరియు ఈ జత గెలుచుకున్నటువంటి ట్రాక్టర్ ఏ ట్రాక్టర్ గెలుచుకుందో కామెంట్ చేయండి. బాగా గుర్తుపెట్టుకోండి. ఈ జత మేల్చెరువు విభాగంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ జత తోలిన స్కోరు మరియు ఈ ఈ జత గెలుచుకున్నటువంటి ట్రాక్టర్ ఏ ట్రాక్టర్ గెలుచుకున్నదో కామెంట్ చేయండి. మరి మీరందరూ ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఐదో ప్రశ్న ఏంటంటే, వీర నరసింహారెడ్డి మొట్టమొదటిసారిగా, బాగా గుర్తుపెట్టుకోండి, వీర నరసింహారెడ్డి మొట్టమొదటిసారిగా ఏ పందెంలో రెండో బహుమతి గెలుచుకోవడం జరిగిందండి? బాగా గుర్తుపెట్టుకోండి. వీర నరసింహారెడ్డి మొట్టమొదటిసారిగా రెండో బహుమతి ఏ గ్రామంలో గెలుచుకోవడం జరిగింది?
వీర నరసింహారెడ్డి బాగా గుర్తుపెట్టుకోండి. ఒక్క వీర నరసింహారెడ్డి మొట్టమొదటిసారిగా రెండో బహుమతి కైవసం చేసుకున్న ప్లేసు, ఆ ఊరి పేరు కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ నుంచి ఇప్పటి నుంచి ఇలాంటి మరెన్నో వీడియోలు రా రావడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు బాగా గుర్తుపెట్టుకోనండి. ఈ వీడియోలు కేవలం మన జనరల్ నాలెడ్జ్ కోసమే నేను ఈ వీడియోలు చేయడం జరుగుతుందండి. మొదటి ప్రశ్న అండి, ఈ వీర నరసింహారెడ్డి జూనియర్ గాండీవం మొట్టమొదటిసారిగా ఏ గ్రామంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయో? రెండో క్వశ్చన్, ఈ ఈ యొక్క జత మొట్టమొదటిసారిగా ఏ గ్రామంలో బుల్లెట్ బైకును గెలుచుకోవడం జరిగింది? మూడో ప్రశ్న అండి, మహానంది పుణ్యక్షేత్రాన ఈ జత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పాల్గొన్నాయండి. మరి ఈ జత మహానంది పుణ్యక్షేత్రాన ఆడిన మహానంది పుణ్యక్షేత్రంలో ఈ జత ఆడిన పందెం వరుసగా ఎన్నో పందెం ఆడిందో సమాధానం చెప్పండి. అదేవిధంగా నాలుగో ప్రశ్న అండి, మేల్చేరు విభాగంలో ఈ జత తోలిన స్కోరు మరియు ఏ ట్రాక్టర్ని కైవసం చేసుకుందో కామెంట్ చేయండి. అదేవిధంగా వీర నరసింహారెడ్డి వీర నరసింహారెడ్డి సీనియర్ విభాగంలో రెండో బహుమతి కైవసం చేసుకున్న గ్రామం పేరు కూడా తెలియజేయండి. కేవలం ఈ క్వశ్చన్లన్నీ మీ జనరల్ నాలెడ్జ్ కోసమే. ప్రతి ఒక్కరూ ఈ వీడియోను పూర్తి వరకు చూసి ఈ ఆన్సర్లకి ఐదు ఆన్సర్లకి ఒకే అకౌంట్ నుంచి ఆన్సర్లు ఇవ్వండి. బాగా ఆలోచించుకొని గుర్తుపెట్టుకొని ఇవ్వండి. గెలుచుకున్న వారికి ఐదు వందల బహుమతి అండి. ఎంతమంది ఆన్సర్లు కరెక్ట్గా పెడితే వారందరి పేర్లు లిస్టులో రాసి డ్రా పద్ధతిలో తీయడం జరుగుతుందండి. మూడు ముగ్గురికి.